హాయ్ ఫ్రెండ్స్, మరి తెలంగాణ ఇంటర్మీడియట్ పబ్లిక్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కు సంబంధించి మే/జూన్ 2024 టైం టేబుల్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇదే రోజు మనకు రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఇచ్చిన వెంటనే మరి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కి సంబంధించిన టైం టేబుల్ని అయితే విడుదల చేసింది మన తెలంగాణ గవర్నమెంట్ ఇంటర్మీడియట్ బోర్డు. సో ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ న్యూస్ కోసం. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. సో జనరల్ అండ్ వొకేషనల్ కోర్సుకు సంబంధించిన intermediate public advanced supplementary examination May June 2024 అయితే టైం టేబుల్ అయితే విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అయితే 3 తారీఖు 6 నెల 2024 నుండి 7 తారీఖు 6 నెల 2024 అయితే జరుగుతున్నాయి. సో ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ అయితే 10 తారీఖు 6 నెల 2024. సో అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఎగ్జామినేషన్ 11 తారీఖు 6 నెల 2024 రోజు జరుగుతుంది. So ethics and human values examination 12 తారీఖు 6 నెల 2024 రోజు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు మెయిన్ ఎగ్జామ్స్ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఒకసారి గమనించినట్లయితే first year and second year morning సెషన్లో ఫస్ట్ ఇయర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్స్లో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతాయి. అంటే ఒకే రోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ విషయాన్ని అయితే విద్యార్థులందరూ కూడా గమనించాలి. సో అదేవిధంగా 24 తారీఖు 5 నెల 2024 రోజు లాంగ్వేజ్ పేపర్ 1 ఉంటుంది ఫస్ట్ ఇయరు. అదేవిధంగా సెకండ్ ఇయర్ లాంగ్వేజ్ పేపర్ 2 afternoon ఉంటుంది. అదేవిధంగా 25/5/2024 ఇంగ్లీష్ పేపర్ 1 ఉంటుంది. అదేవిధంగా afternoon second year English paper 2 ఉంటుంది. అదేవిధంగా 27/5/2024 mathematics paper 1, botany paper 1, అదే పొలిటికల్ సైన్స్ పేపర్ 1 ఉంటుంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి mathematics paper 2, botany paper 2, political science paper 2 ఉంటుంది. అదేవిధంగా 28/5/2024 mathematics paper 3, zoology paper 1, history paper 1 ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ అదే రోజు ఆఫ్టర్నూన్ మ్యాథమెటిక్స్ పేపర్ 2B ఉంటుంది, జువాలజీ పేపర్ 2 ఉంటుంది, హిస్టరీ పేపర్ 2 ఉంటుంది. 29/5/2024 physics paper 1, economics paper 1 ఉంటుంది. Afternoon session second year physics paper 2 ఉంటుంది, ఎకనామిక్స్ పేపర్ 2 ఉంటుంది. అదేవిధంగా 30 తారీఖు 5 నెల 2024 కెమిస్ట్రీ పేపర్ 1 ఉంటుంది, కామర్స్ పేపర్ 1 ఉంటుంది. అదే రోజు ఆఫ్టర్నూన్ సెకండ్ ఇయర్కి సంబంధించిన కెమిస్ట్రీ పేపర్ 2 ఉంటుంది, కామర్స్ పేపర్ 2 ఉంటుంది. అదేవిధంగా 31/5/2024 పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పేపర్ 1 ఉంటుంది, bridge course maths paper 1 ఉంటుంది. అదే రోజు సెకండ్ ఇయర్కి సంబంధించిన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పేపర్ 2 ఉంటుంది, బ్రిడ్జ్ కోర్సు మ్యాథ్స్ పేపర్ 2 ఉంటుంది. అదేవిధంగా 1/6/2024 మోడర్న్ లాంగ్వేజ్ పేపర్ 1 ఉంటుంది, జియోగ్రఫీ పేపర్ 1 ఉంటుంది ఫస్ట్ ఇయర్కి సంబంధించినవి. అదే రోజు afternoon second year modern language paper 2 ఉంటుంది, జియోగ్రఫీ పేపర్ 2 ఉంటుంది. సో మిత్రులు, విద్యార్థులు ఈ విషయాన్ని అయితే గమనించండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు ఎవరు కూడా ఏ విధంగా ఎలాంటి నిరుత్సాహానికి గురి కాకుండా మనకు ఇచ్చినటువంటి టైంను సద్వినియోగం చేసుకొని ఎన్నిసార్లు కింద పడ్డా కూడా మనం తప్పకుండా లేచి మన గమ్యం వైపు పరిగెడుతూ తప్పకుండా మన విజయాన్ని మనం సొంతం చేసుకోవాలి. ఎవరు కూడా అధైర్యపడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయంలో ఫస్ట్ టైమే మన గోల్ను రీచ్ కాం. సో తప్పకుండా 1-2 సబ్జెక్టులు పోతాయి కావచ్చు, దానికోసం మీరు కష్టపడండి, తప్పకుండా పాస్ అవుతారు. ఈ విషయంలో ఎట్లాంటి మీకు అనుమానం లేదు. సో ఫ్రెండ్స్, మరి తప్పకుండా రేపు ఎల్లుండో మనకు ఎగ్జామినేషన్కి సంబంధించిన ఫీజు డేట్ కూడా వస్తుంది. సో తప్పకుండా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలాంటి మంచి సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.